శ్రీమాత్రే నమః. మరి మాఘశుద్ధ సప్తమి తిథి యందున మన యొక్క సనాతన వైదిక హిందూ సనాతన సాంప్రదాయంలో సూర్య సంబంధితమైనటువంటి పర్వదినంగాను మరి రథసప్తమి పండుగను ఎంతో విశేషంగా నిర్వహించుకుంటూ ఉంటాం. మరి ఈ యొక్క రథసప్తమి పర్వదినం రోజున ఎటువంటి ఆచార సాంప్రదాయాలు చేయాలయ్యా అంటే, మరి పండుగ రోజున స్వామివారిని విశేషంగా అర్చించటము, మనసులో ధ్యానించటము చేయాలి. ఈ యొక్క రథసప్తమి ముందు రోజున అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున రాత్రి యందు ఉపవాస దీక్షతోటి ఉండి మడి ఆచార సాంప్రదాయాలతోటి ఉండి తర్వాత రోజున అంటే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి రోజున సూర్యోదయం అయిన తర్వాత నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఆచరించాలి. ఈ యొక్క స్నాన విధి ఏ విధంగా ఉండాలయ్యా అంటే, మనకి ఒక ప్రమిదతోటి కానీ, ఒక ఇత్తడి రాగి ప్రమిదలతోటి కానీ ఒక దీపారాధనను ఏర్పాటు చేసుకొని ఆ యొక్క దీపారాధనను శిరస్సు యందు ధారణ చేసి నది కానీ, తటాకము కానీ, సముద్ర తీరము కానీ ఈ యొక్క జలము ఎక్కడైతే ప్రవహిస్తూ ఉంటుందో ఆ యొక్క తీరానికి వెళ్ళి తూర్పు వైపు వైపుకు అభిముఖంగా నుంచొని నమస్కార ముద్ర పెట్టుకొని సూర్యుణ్ణి ఓం ఆదిత్యాయ నమః అని పదకొండు మార్లు సూర్య భగవానుణ్ణి స్మరించి ఆ యొక్క దీపారాధనను నది పరివాహక ప్రాంతాల యందు విడిచిపెట్టి ఆ తదుపరి ఏడు తెల్ల జిల్లేడు ఆకులు కానీ, ఏడు రాగి ఆకులు కానీ, ఏడు రేగి ఆకులు కానీ, ఏడు చిక్కుడు ఆకులు కానీ మీకు ఏ ఆకులు వీలుబాటులో ఉంటాయో అవి తీసుకొని శిరస్సు యందు ధారణ చేసి మరలా ఓం ఆదిత్యాయ నమః అని అనుకొని ఇప్పుడు చెప్పేటటువంటి శ్లోకాన్ని స్మరించి నదీ స్నానము చేయటం వలన సంపూర్ణమైనటువంటి సూర్య భగవానుని అనుగ్రహం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఆ యొక్క శ్లోకం ఏమిటయ్యా అంటే, జననీత్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే వ్యాహృతికేర్దేవి సూర్యమాతృక నమస్తుతే అనేటటువంటి మహామంత్రాన్ని జపించాలి. ఈ యొక్క మహాశ్లోకాన్ని జపించటం ద్వారా జన్మ జన్మాంచరార్జితమైనటువంటి ఏడు జన్మలలో ఉన్నటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి పితృ రుణాలు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మాఘమాసం మొత్తం కూడా సూర్య సంబంధితమైనటువంటి సూర్యారాధన చేయటం వలన మనకి చర్మ సంబంధితమైనటువంటి ఆరో అనారోగ్యకారకమైనటువంటి సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే తొలగిపోయి సంపూర్ణమైనటువంటి సూర్య భగవాన్ అనుగ్రహం ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకోవడం ద్వారా మనకి పితృరుణాలతో పాటు ఏడు ఏడు జన్మలలో కలిగినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రం చెప్తూ ఉన్నది. కావున ఈ యొక్క రథసప్తమిని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి శుభ ఫలితాలను పొందండి. హరి ఓం తసత్.